అకాల వర్షాలు అన్నదాతలను ఆగం చేస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలో వడగాళ్ల వానతో వరి, మామిడి రైతులకు తీవ్ర నష్టం మిగిల్చింది. కోతకు వచ్చిన వరి పంట నెలకొంది. ఆరబోసిన వరి ధాన్యం వర్షానికి తడిసిముద్దైంది. కష్టపడి పండించిన పంట కోత కోసి కొనుగోలు కేంద్రాలకు తరలించే సమయంలో వడగండ్ల వాన రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. అయితే ప్రభుత్వమే తమను ఆదుకోవాలని అన్నదాత వేడుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో అకాల వర్షంతో రైతన్నలు తీవ్ర నష్టపోయారు. నిన్న శుక్రవారం సుమారు 2-2.5 గంటలు వర్షం, భారీ వర్షంతో చేతికొచ్చిన పంటను రైతన్నలు ఆరబెట్టుకుంటే ఆ ధాన్యం కూడా తడిసిపోవడం చూస్తున్నాం మనం. ఇక్కడ మనతో కొంతమంది రైతులను వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీకు ఏ నష్టం జరిగింది?
మాకు నష్టము, వర్షాలు బాగా పడ్డాయి. వర్షాలు బాగా పడి రాళ్ళు పడ్డాయి, బాగా రాళ్ళు పడి అల్లం రాలిపోయినాయి. అడ్డు రాలిపోయి కిందికి ఎత్తమన్నా చేతికి వస్తలేవు. అవి మొత్తం ఉత్తగడ్డ లెక్క మొత్తం బురద బురద అయిపోయింది. కోసినా కానీ చేతికి వస్తలేదు. బాగా నష్టపోయినాం. మామిడి చెట్లు కూడా అన్ని రాలిపోయినాయి, అవి కూడా బాగా నష్టపోయినాం మేము. ఇప్పుడు మాది గతి గిట్లున్నది ఇప్పుడు. ఇక బురద బురద మొత్తం బురద కాడికి వెళ్ళి తీసుకొస్తున్నాం.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మేము 6 ఎకరాలు వేసాం.
6 ఎకరాలు వరే వేసారా?
ఆరేసాం. బాగా నష్టపోయినాం మేము.
మీరు చెప్పండి.
సార్, మాది మాణిక్ బండార్ నుంచి మాది మాణిక్ బండార్ మా అమ్రాద్ వారు మాదనపల్లి దాకా నిన్న మధ్యాహ్నం 3:30 మధ్యాహ్నం నుంచి అకాల వర్షాలతో పాటు రాళ్ళు కూడా, వడగళ్ళు రాళ్ళు కూడా కురిశాయి. ఇప్పుడు మాకు ఇక్కడ కింది నిజాం సార్ ఆయకట్టు ఉంది. వట్టిగానే మాకు వాటర్ వచ్చేసినాయి. ఆల్రెడీ వడ్లు కూడా రాలిపోయినాయి. ఇప్పుడు పడిపోయిన పంట కూడా మిషన్కు పెట్టేంత స్తోమత కూడా లేకుండా పరిస్థితి వచ్చింది. దీన్ని ప్రభుత్వం ఎటువంటి అయినా రైతులకు ఏదన్నా ప్రభుత్వ సహాయం అందేయాలని మేము అందరం రైతుల తరపు నుంచి కోరుతున్నాము.
చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
ఎకరం సార్, ఎకరం అట్లు కోసాము. మొత్తం మొలకలు వచ్చాయి. ఇప్పుడు శుక్రవారం నాడు కోసినాం. మొత్తం పొలంలో రాలిపోయినాయి. మిగిలినవి తెచ్చి ఊడ్చుకుంటూ తెచ్చి ఇక్కడ రోడ్డు మీద పోసిన సార్. మా పరిస్థితులు ఇట్లా అయిపోయినాయి.
పండిన పంట చేతికొచ్చే సమయానికి ఆదుకునే నాదుడు లేడని చెప్పేసి వారైతే వాపోతున్నారు. కనీసం ఒక అధికారి కూడా వచ్చి వాళ్ళ గోడును అయితే వినలేదని చెప్తున్నారు వాళ్ళు. ఎక్కడైనా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో శ్రీనివాస్ రెడ్డి, స్వతంత్ర టీవీ, నిజామాబాద్.